మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. యేసు ప్రభు మూడవసారి స్లీవ క్రింద పడుటను యోచించుదుముగాక. గాయముల వలన వారు బలహీనులైరి. కొలపాతకులు నిష్ఠూరము మితము మించి ఉండెను. కర్తకు కదులుటయే కష్టముగా నుండెను. తీవ్రముగా నడవవలెనని రాణువులు తొందర చేయుచుండిరి. నా రక్షకుడైన యేసువా, మీ ప్రేమను తిరస్కరింపచేసిన నా దుర్గుణములను ఈ లోకాశములను జయించుటకు మీరు కపాలా కొండకు పోవునప్పుడు పొందిన బలహీనత యొక్క ఫలమును చూచి నాకు వరప్రసాదములను దయచేయండి. నేను బలహీనుడనై ఉన్నాను. నా సొంత బలము చేత పాపములను విడిచిపెట్టలేను. మీ సహాయ వరప్రసాదములను నాకు ఇచ్చు ఎడల ఇంకా ఏనాటికి నీ పాపములో పడను.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదించబడిన వారగునే.